Karimnagar జిల్లా చెంజర్లలో ఓ సర్పంచ్ అభ్యర్థి మేనిఫెస్టో ఆసక్తికరంగా మారింది. సర్పంచ్ అభ్యర్థిగా రాజేశ్వరి పోటీ చేస్తున్నారు. తాను పలు హామీలను ఇచ్చారు. హామీలు నెరవేర్చకపోతే చెప్పులు మెడలో వేసుకుని రాజీనామా చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా పలు హామీలను ఇచ్చారు. అందులో పన్నెండు పడకల ఆసుపత్రి, mini function hall, open gym ఏర్పాటుతో పాటు కోతుల సమస్యను పరిష్కరిస్తానని బాండుపై రాసిచ్చారు. మూడేళ్లలో పూర్తి చేయకపోతే రాజీనామా చేస్తానంటున్న అభ్యర్థితో మా Karimnagar correspondent Ravikumar face to face.
ఉమ్మడి Karimnagar జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలైతే రసవత్తంగా కొనసాగుతున్నాయి. ఈ ఎన్నికలకు సిద్ధమవుతూ పౌరులకు యువత యువకులు కూడా సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం మనం Karimnagar జిల్లాలోని రెంజర్ల గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ఒక యువతి ఈ ఎన్నికల్లో నిలబడడానికి ముందుకొచ్చారు. తాను ఒక ఊరి కోసం అభివృద్ధి చేసే ప్రయత్నం కోసం తాను ఒక అగ్రిమెంట్ కూడా ఆ ఊరికి రాసివ్వడం జరిగింది. అదేంటో ఆ విషయాలేంటో తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఈ గ్రామంలో పోటీ చేసేందుకు బీసీ అభ్యర్థి నుంచి పోటీ చేయడానికి రాజేశ్వరి ఉన్నారు. చెప్పండి రాజేశ్వరి గారు, మీరు అసలు రాజకీయాల్లోకి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
రాజకీయం అంటే యువత కానీ మహిళలు కానీ చాలామంది భయపడతా ఉంటారు. ఎందుకు అని అంటే రాజకీయం అని అంటే ఒక సేవ, ఒక సేవ రాజకీయ నాయకుడు అనేటోడు ప్రజల నాయకుడు అనేటోడు ఒక సేవ దృక్పథం కలిగి ఉండాలి. అట్లాంటప్పుడు మనకు ప్రజలతోని అటాచ్మెంట్ ఉంటే మనని పబ్లిక్ ఆటోమేటిక్గా గెలిపించుకుంటారు. ఎంత పలుకుబడి ఉన్నా ఏది ఉన్నా కూడా రాజకీయాలలో అవన్నీ పనిచేయవు. సేవా దృ దృక్పథం అనేదే పనిచేస్తుంది. కాబట్టి నేను రాజకీయాన్ని ఎంచుకున్నా. ఇంకొకటి ఏంటి అంటే యువత చాలామంది రాజకీయాలలోకి రావాలి అనేది నా కోరిక, కాబట్టి నేను ఈ ధైర్యం చేసిన. ఇంకా రెండవది ఏంటి అంటే ఒక మహిళ సర్పంచ్గా నిల్చున్నది అంటే ఆ మహిళ మాత్రమే రాజకీయం చేయాలి. ఆమె ప్లేస్లో వాళ్ళ భర్త కానీ వాళ్ళ కొడుకు కానీ ఇంకా వాళ్ళ పిల్లలు కానీ రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. అట్లా కాకుండా ఒక మహిళ రాజకీయ నాయకురాలుగా అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఆమె గెలిచిన పక్షాన ఆమెనే ఊరు కోసం మాట్లాడాలి, ఆమెనే ఊరు కోసం తిరగాలి, ఆమెనే ప్రజలలో తిరగాలి అనే కాంక్షతోని నేను పోటీ చేయడం రాజకీయాలలోకి రావడం జరిగింది.
అంటే అసలు ముందుగా మీరు ఈ అగ్రిమెంట్ ఏం రాశారు, అసలు ఈ అగ్రిమెంట్లో ఏమేమి మీరు మెన్షన్ చేశారు, ఆ ఊరి కోసం ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ఒక హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్లో ఈ హామీ ఈ హామీలన్నీ ఎందుకు పెట్టినా అని అంటే ఇప్పుడు గ్రామ ప్రజలల్లో ఒకటి ఏం జరుగుతుంది అని అంటే ఓట్లని డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం, రెండవది సానుభూతితోని కాళ్ళు మొక్కి ఓట్లు అడుక్కోవడం, ఇవి రెండు జరుగుతుంది. అట్లా కాదు, గ్రామ అభివృద్ధి చేస్తా అనే క్యాండిడేట్ నిజంగా ప్రజలలోకి వచ్చి హామీ ఇస్తాడు. ఆ హామీ ఇయ్యని పక్షం పక్షాన ప్రజలకి ఎట్లాంటి అధికారం ఇస్తాడు, ఎట్లాంటి అడిగే ఛాన్స్ ఇస్తారు అనేది నేను చూపించడానికి ఈ బాండ్ అనేది కొట్టియడం జరిగింది. దీనిలో నేను హామీలు పెట్టిన దీనిలో నేను హామీలు పెట్టిన ఏంటిది అంటే మాది ఒక ఉమ్మడి గ్రామం, దీనికి ఒక ఫోర్ విలేజెస్ అటాచ్మెంట్ అయ్యి ఉండే. మాకు హాస్పిటల్ ఖచ్చితంగా కావాలి. ఆ హాస్పిటల్ కానీ, మా అంగన్వాడీ స్కూల్స్ కానీ, ఇంకా హై స్కూల్ కానీ, ఓపెన్ జిమ్ సెంటర్స్ కానీ, ఇవన్నీ మేము మా ఊర్లో వాటర్ ఫెసిలిటీ కానీ ఇలాంటివన్నీ మేము గ్రామంలో అభివృద్ధి చేసుకున్నప్పుడు ఆదర్శ గ్రామంగా నిలుస్తుంది. మాలాంటి భవిష్యత్తులో ఉపయోగ అంటే భవిష్యత్తులో బతికే యువత ఎవరైనా కూడా విలేజ్లలో బతకడానికి ఇష్టపడాలి. ఎందుకు అని అంటే ఇప్పుడు మన ఊర్లో సౌకర్యాలు అన్నీ బాగలేకపోవడం వల్ల యువత అనే వాళ్ళు పట్టణాల దారి పడుతున్నారు. అట్లాంటిది కాకుండా ప్రతి ఒక్క యువత గ్రామాలలోనే బతకాలి అనేది ఒక పాయింట్. ఏంటి అంటే ఇప్పుడు ఆ గ్రామానికి ఫండ్స్ అనేది వస్తుంది. ఆ ఫండ్స్ అనేది ఆ ఫండ్స్ రూపంలో కానీ, ఇంకా మళ్ళీ ఏంటిది అంటే మనకు ఉన్న సీనియర్ నాయకుల నుండి కానీ, ఇంకా మా చుట్టూ దాతలు ఉంటారు కదా, ఫండ్స్ ఇచ్చే వాళ్ళు, స్పాన్సర్ చేసే వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు మా గ్రామం చుట్టూ క్వారీ క్వారీస్ ఉన్నాయి. ఇప్పుడు మా క్వారీస్ వాళ్ళని మేము ఏం అడుగుతాము అంటే మాకు ట్యాక్స్ కట్టకండి, మాకు ట్యాక్స్ కట్టకండి, కానీ మా గ్రామంలో అభివృద్ధికి మీరు కూడా ఒక పార్ట్ అవ్వండి అని చెప్పేసి నేను వాళ్ళని సహాయం కోరుతా.
అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే కులానికి ఒక చొప్పున చెప్పు మెడలు వేసుకొని నేను రాజీనామా చేస్తాను, ఒకవేళ అభివృద్ధి చేయకపోతే నేను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఆ రాజీనామా చేస్తాను ఇలా అని మీరు హామీ దీంతో నోటీస్లో కూడా మీరు నోట్ చేయడం జరిగింది. దీనికి అసలు కారణం మీరు మీరేమంటారు ఈ విషయం పైన?
నేను ఎందుకు హామీ ఇస్తున్నా అంటే ఒక ప్రజానాయకుడు అనే అతను ఏమంటారు అంటే ఓట్లని డబ్బులు ఇచ్చి కొనడం ఇలాంటివి ఏం చేయడు. ప్రజలకు హామీలు ఇస్తాడు, పని చేస్తాడు. పని చేయని పక్షాన కూడా ప్రజలు నిలదీసి ఆ ఏదైతే రాజకీయ నాయకుడు ఉన్నాడో అతన్ని గద్దె దింపే ఛాన్స్ ప్రజలకే ఉంటది. కానీ ప్రజలలో చాలా మార్పు రావాలి. ఆ మార్పు కోసమే నేను ఈ బాండు కొట్టించేసి ఇప్పుడు నేను ఈ పనులని చేయని పక్షాన మీరు నన్ను నిలదీసి అడగచ్చు, నా ఇంట్లో కూర్చొని మీకు ఏ పనులు కావాలి అని చేపించుకోవచ్చు. చేయని పక్షాన మీరు మా ఇంటికి వచ్చి నన్ను నిలదీసి అడగచ్చు. ఈ నేనైతే ఏమైతే హామీలు చేసినో అవి నెరవేర్చకపోతే నేనే మా మా గ్రామానికే కాదు మన రాష్ట్రానికి ఓపెన్ ఛాలెంజ్ ఏంటి అంటే ఒక యువత కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ నిజంగా ప్రజలకి సహాయం చేయడానికి వస్తే ఇట్లా ఓపెన్ ఛాలెంజ్ చేసి నేను ప్రజల కోసమే వచ్చినా అని ఒక చేంజింగ్స్ రావాలి. ఇట్లా ఇట్లాంటి రాజకీయ నాయకులు రావడం వల్లనే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఒక గ్రామం నుండలే ఒక మండలం, మండలం నుండలే జిల్లా, జిల్లా నుండలే ఒక రాష్ట్రం, రాష్ట్రం నుండలే దేశం. అప్పుడే మన దేశం కూడా అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఆ ఒక ఆలోచనతోని నేను ఈ బాండు కొట్టించేసి మా ఊరు ప్రజలకి సానుభూతి కానీ ఇంకొక రూపకంగా నేను ఓట్లు అడగట్లేదు. నేను వందకి వెయ్యి శాతం మీకు గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తా అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూతో నేను బాండ్ పేపర్ వేయడం జరిగింది. నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా వాళ్ళకి.
దీంతో పాటు ఇక్కడ గ్రామంలో కొంతమంది మన గ్రామ ప్రజలు కూడా ఉన్నారు, వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం. ఏదైతే ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ ఉంది కదా, మరి మీరు ఎలా దీనికి స్పందిస్తారు?
ఈ గ్రామాలలో చుట్టూ కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఆ గ్యారంటీలు పక్కా నెరవేరుతాయన్న నమ్మకంతోనే తనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇండస్ట్రీలలో ఇప్పుడు ఈ ఊళ్ళల్లో మద్యము డబ్బులు పంచుకుంటూ యువతను నా ఖరాబ్ చేస్తూ ఉంటే ఈ ఆలోచన వచ్చింది అమ్మాయికి. ఆ ఆలోచన రావడం వల్ల వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాము. పోగా ఈ ఇండస్ట్రీలలో డబ్బులు అయితే ఏదైతే ఇప్పుడు పంచిన డబ్బులు ఇండస్ట్రీలలో తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళే జేబులు నింపుకుంటారు, కానీ ఊరికి ఉపయోగపడతలేరు. దీనికి దాతలు ఉన్నారు, హాస్పిటల్కి ఫంక్షన్లకు దాతలు ఉన్నారు, మంచి మంచి కోరీస్ ఉన్నాయి, వాళ్ళంతా చేయడానికి రెడీ ఉన్నా అభివృద్ధి చేయడానికి ముందుకు రాని నాయకులు ఉన్నారు. మద్యము మత్తు మా డబ్బులతో ఓట్లను కొనే ప్రయత్నాలు చేస్తున్నారు.
మొత్తానికైతే ఇక్కడ ఏదైతే రాజేశ్వరి పోటీ చేస్తున్న గ్రామంలో చూస్తే ఇక్కడ మొత్తం పోటీ చేయడానికి తను సిద్ధంగా ఉండగా తను ఒంటరి పోరాటమే కొనసాగుతుంది. నన్ను చూసి యువత యువకులు కూడా ముందుకొస్తారని చెప్పేసి తను చెప్పుకొస్తుంది. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Chenjarla నుండి.